వాలగలు, వాలగలు, ఒక పైలట్ చేప పడింది. కాడికి వస్తున్నాయి. చాలా పెద్ద పాము ఫ్రెండ్స్. ఎక్కడేస్తే పడింది దీనికి? ఈ కాలువలా? ఓహో, మనం త్వరగా వెళ్ళిపోవాలి, పొద్దుపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో ఒక అతనికి పెద్ద పాము అయితే వలకైతే పడిందంట. అది నిజమా అబద్ధమా తెలీదు. ఎందుకంటే మా చెరువులో ఏందండి పాములు ఉండేది, ఎప్పుడూ చేపల వేట జరుగుతూనే ఉంటుంది, చేపలు పడుతూనే ఉంటారు. కానీ ఆయన అయితే చాలా భయపడుతూ చెప్తున్నాడు, "నా వల పాము పడి చచ్చిపోయింది, నేనైతే దాన్ని అక్కడనే వల కోసేసి నేను అక్కడే వదిలేసి వచ్చేసానని చెప్తున్నాడు ఆయన. వెళ్ళి చూద్దాము, నిజంగానే పాము పడుందా, లేకుంటే అది నిజంగా నీల పామా, లేకుంటే ఇది పెంజరి, రక్త పెంజరి అంటారు కదండి, అలాంటి పామా, ఏం పాము అనేది తెలియదు. ఆయన అయితే పెద్ద పాము అని చెప్తున్నాడు, బాగా ఇంత ఉంది, చాలా బరువుగా ఉంది, చచ్చిపోయింది వలకు చుట్టుకొని అని చెప్తున్నాడు. ఆయన రమ్మంటుంటే ఆయన రావట్లేదు, ఆయన భయపడిపోతున్నాడు బాగా. వెళ్ళి ఆ పామును చూడడానికైతే నేనైతే వెళ్తున్నానండి. వెళ్ళి అసలు నిజంగానే ఆయన వలకు పడిందా లేదంటే డూపు చేస్తున్నాడా అనేది చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇట్టా పాతరేవు. ఇప్పుడు అంతే. ఇప్పుడైతే ఈ దారిని ఎవరు రావట్లేదండి. ఈ పొలాల నుంచి దారి అనమాట, నడుచుకుంటూ, ఆ ఊళ్ళో నుంచి నడుచుకుంటూ చెరువు ఇక్కడికి వచ్చి చెరువు వేట చేసేది, పాత రేవు ఇది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరూ బైకులు కొన్నారు కాబట్టి బైకులు ఉన్నాయి, అలాగే ఆటోలు ఉన్నాయి కాబట్టి అట్లా రోడ్డు మీద వెళ్ళి అటు నుంచి వేట చేస్తున్నారు. అలాంటి ఏం లేనప్పుడు ఇట్లా నడుచుకుంటూ వచ్చేది. నేను కూడా చిన్న పిల్లోడుగా ఉండేటప్పుడు చాలాసార్లు వచ్చున్నాను ఈ దారిన, వలలు ఎత్తుకొని నైట్ టైం కూడా వచ్చేదన్నమాట. అబ్బా, ఇది పెద్ద అడవిలాగా ఉంది ఇదా. ఇదేనా? చాలా మారిపోయింది. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చే ఈ దారిన, మళ్ళీ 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 రాలేదు. చిన్నతనంలో వచ్చి ఇక్కడ ఒక పొద ఉంది, ఆ పొద మీద నాగుపామునికి ఎత్తర పెట్టేసాం మేము. ఇటు ముందు అనుకుంటా చెట్టు మీద పాము ఉంటే కట్బాల్ తీసుకొని కొట్టినాం దాన్ని, బొస్సని పడిగెత్తేసింది అది. అటు జరిగింది అప్పుడు. ఇక్కడ ఇటు ముందుకెళ్ళాలి, ఆ పొద ఉన్నది పెద్ద పొద, అందులో చిన్ననాటి జ్ఞాపకాలు.
ఇంత మరుగుంటే ఉంటలే అయితే పాములా. ఇప్పుడు మేము కొడాలు పెట్టే దగ్గర కూడా ఎంత మరుగా. ఇక్కడికే వస్తామండి మేము, కాబట్టి ఈ రోడ్డుని అయితే రాలేం కానీ బోన్లు పెట్టుకుంటే ఇక్కడ దాకా వస్తాం. పాతరే.
బాగా నడిపిస్తాడు బెండుగా. ఏది తెప్ప అసలు?
తెప్పాడుంది పా. కొరమేను చేప ఉండింది ఆడ. ఇది ఈ ప్లేస్ వచ్చి వెంకటస్వామి గుంట అంటారు. వెంకటస్వామి గుంట. ఇది రాజులు తవ్విన కోనేరు అనమాట. అక్కడ అటువైపు మొత్తం మరుగే. చెరువు ఎండిపోయినా కానీ మామూలుగా ఉన్న వాళ్ళు అటు సైడ్ పోలేరు, అంత మరుగు ఉంటుందండి. అడవి పందులు, నక్కలు, ఇంకా అడవి పిల్లులు ఇలాంటివన్నీ ఉంటాయి దాంట్లో. చాలా మరుగుతట్టు ప్రాంతం, బాగా లోతుంది. కాకుంటే ఇక్కడ ఒక్క వ్యక్తే వచ్చి చేపలు ఏట చేస్తున్నాడు. ఆయనకి ఏం లేదు, ఆయనకి సైకిల్ లేదు, అలాగే బైక్ లేదు. అందుకని ఇట్లా దగ్గరగా అనమాట, ఇట్లా దగ్గరగా వచ్చి ఇటు వలలు వేసుకొని ఇటు నుంచి ఇటు వెనక్కి వెళ్తూ ఉంటాడు. అట్ట ఆయనకి ఇది వాటంగా తగిలింది. కొడవ ఉంది ఆడ, ఎవరిదా? పుల్లదా? ఇక్కడ ఒక మొహం పెట్టున్నారు. ఓ వాలగలు, వాలగలు, ఒక పైలట్ చేప పడింది. పుల్ల కొడవ ఎవరిదో. అంత మరుగు, ఎంత పొదలో.
కట్టమని వెళ్ళిపోవాలి మనం.
కట్టెక్కాలి మనం ఇప్పుడు.
ఆడ కూడా ఉందో లేదో తెప్ప.
తెప్ప ఇది ఆయిందేనా?
అది కాదు, నాకు పెద్దలు.
ఆహా, అట్టయితే అదేమో ఆరేవేమో అక్కడ. ఫోన్ చెయ్యి ఎందుకైనా వాళ్ళుగా. తెప్ప ఎక్కడుంది అడిగైందా?
చేస్తాను.
నైట్ టైము ఇలాంటి పొదల మీదకి ఎక్కి పడుకుంటాయి. ఏదైనా మింగినప్పుడు అరుగుదల చేసేదానికి పొదలు ఎక్కుతాయి అనమాట. బాగుంది వాటికి ప్లేసు అక్కడ. ఫ్రెండ్స్, వాస్తవంగా అయితే ఒక్కడినైతే ఇంత దూరం రాలేను. అదేంటంటే ఆ పాము, అది ఎంత పాము చూడాలని ఆశతో వచ్చాను. పైగా ఇంకొకటి కూడా అది మన ఛానల్లో అప్లోడ్ చేయటం వల్ల ఒక కొన్ని మంచిగా జరగచ్చు. ఎందుకంటే మాలాగా కొడాలి ఏట చేస్తారు కదా, మేము ఎక్కడ పడితే ఆడ నీటిలోకి దిగేస్తాం, తిరిగేస్తాం, పెడతా ఉంటాం. అలాంటి వాళ్ళకి కొంచెం అప్రమత్తంగా కొంచెం జాగ్రత్తగా చేస్తూ ఉంటారు. అది ఒకవేళ నిజంగానే పెద్ద సైజు పాము అయి ఉంటే ఆయనకైతే చాలా భయపడిపి ఆ వలను కూడా అక్కడే కోసేసి దాన్ని వదిలేసి వచ్చేసాడంట. అప్పటికే అది చనిపోయి ఉందంటండి. అది చనిపోయింది కాబట్టి ఆయన అంత ధైర్యంగా <laughs> వచ్చాడు. అది ఇంక బతుకుని ఉంటే ఇంకేందో సంగతులు. ఇంకా వలకిరుక్కొని బాగా ఇరుక్కొని చనిపోయిందంట. కానీ ఎక్కడ ప్లేస్ అనేది చెప్పాడు. ఆ ప్లేస్కి పోవాలంటే మనకి కొంచెం లోతట్టు ప్రాంతం అది. పైగా ఈ చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న తెప్ప ఉంది, దాన్ని తీసుకుని వెళ్తాము. ఎటు వెళ్తామా? నేను నన్ను నటుతో నువ్వా? నేను ఒక్కడిని పోయి ఏం చేస్తాను సమాడా, చచ్చి ఊరుకుంటా భయానికి. అదేం పెద్ద పాము అంటుంటే గబక్కన దాని జత వచ్చి దాని దగ్గర ఉంటే. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఇక్కడ మా ఏరియాలో వేట చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి కూడా కొంచెం తెలిసినట్టు ఉంటుంది. గతంలో కూడా ఒకటి పడింది, అది కూడా వలకబడి చనిపోయింది. ఒకటి ఏంటంటే మా మామ చూసాడండి, అది ఇప్పుడు కాదు 4 సంవత్సరాల కిందట ఇదే ఏరియాలలో అది కూడా పెద్ద పాము, దాన్ని చూసాడు ఆయన. బతుకుండి చుట్టేసుకొనిందంట. అయినా గమ్ముగా కాముగా అక్కడి నుంచి వచ్చేయడం జరిగింది, కలిపెట్టలేదు. కానీ రోజు వలకబడి ఉందంట. అది ఎంతది, ఎంత పెద్దదో ఏందో తెలియదు, చూడాలి. అది కూడా మా ఏరియాలో అంటే మా ఏరియాలో కొంచెం తక్కువేలండి మరుగు, పెద్దగా ఏం మరుగే ఉండదు. ఇదంతా మనుషులు తిరిగే ప్రాంతం, మనుషులు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు బర్రెలు తోలుకుని బర్రెలు మేపుతూ. నా టైం బాగోలేక అది వలకబడింది. యా, ఆ కాలువనైతే ఎలాగోలాగా దాటామండి.
ఇంకొక
ఇంకో కాలువ ఉంది,
ఇంకో తప్పని కూడా వెళ్ళిపోతుంది. తప్పని కూడా తీసుకుని
తీసుకొస్తున్నా. మధ్యలో కాలువలు వస్తే మళ్ళీ నిజంగా సినిమాలలో ఉంటుంది చూసి వాటి ఉంది ఇప్పుడు.
అటు వెళ్ళిపోదు వాళ్ళకి పోయి చెప్పాలి తీసుకుని
ఫ్లవర్స్ ఉండేట్టుంది
సినిమాలో తెలుగు
సినిమాలేనాయో. ఓ ఎడ లోతుంది
కాలువ అది బరువు తిరుగుతుంది.
బర్రెల బాట
వెళ్ళిపో సత్తంగా.
కాడికి వస్తున్నాయి.
అయినా భయపడిపోయి దాన్ని తేలేకపోయి. ఓహో పడిపోయాను ఇప్పుడు. అవతల పోవాలి మనం.
ఏడలాగి
అదిగాడా అదే అనుకుంటా. ఆడదాకా తీసుకొస్తా పట్టుపోదామా?
అయితే దగ్గర
యువతలు ఉంటే మళ్ళీ లేదా?
నాడ దాకా.
యువతలో ఉన్నట్టుంది. ఇదిగో ఇక్కడే, ఇదిగో ఇక్కడే. ఫ్రెండ్స్ లాస్ట్ చేరుకున్నామండి అనకొండ పాము దగ్గరికి.
చేస్తున్నాడు ఆయన.
కట్టేసాడా?
పెట్టేసాడు.
సడ్రోక్ నుంచి చాలా పెద్దగా ఉంది, బతుకుందా?
బతుకుంటుంది సచ్చింది.
చాలా పెద్ద పాము ఫ్రెండ్స్. ఎక్కడేస్తే పడింది దీనికి?
కావాలి ఇచ్చాడట ఆయన.
ఈ కాలువలా? ఓహో మనం త్వరగా వెళ్ళిపోవాలి, పొద్దుపోతుంది. నువ్వు రా. ఎక్కడైనా పడింది అదా? నువ్వు రా, నాకు భయం వేస్తుంది. ఎంత పెద్దగా ఉంది అదా. వామ్మో చనిపోయిందిలే.
చిన్న పాము కదా, వదిలే భయ్యానికి.
వాళ్ళంతా వదిలేసాడా? భయానికి వాళ్ళంతా వదిలేశాడు. ఆగా బతుకునేట్టుందా?
చచ్చిపోయింది అది.
చుట్టేసింది వాళ్ళకి. మామూలుగా అయితే ఇలాంటి పాములు వాళ్ళకి పడ్డా వెళ్ళిపోతాయండి, మనుషులకి అసలు కనిపించవు. దీని టైం బాగలేక పడింది. కానీ ఒకవేళ బతుకుంటే ఆయన వీలైనంత వరకు కొట్టలేడు, కానీ ఇడిచిపెట్టి ఎట్టాగ వెళ్ళిపోయినా కూడా అది వెళ్ళిపోయి ఉండేది. అది వలక పడి చనిపోవటం జరిగింది. చూపిస్తాను చూడండి. ఈ చుట్టుపక్కల ఏరియాలో అపరిమితంగా ఉండండి జాగ్రత్తగా. వలలు వేసేవాళ్ళు కానీ, కొరమైన గేలాలు వేసేవాళ్ళు కానీ, అంటే ఎక్కువ మరుగులో తిరుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది వందలు ఈ వలగబడింది. ఈ వలకబడి వల కొత్త వల ఇది, అందుకని అది పోలేకపోయింది. వల రావట్లే అప్పుడు వచ్చింది. ఇది దాసరిపాము అంటారు, ఇది దాసరిపాము అంటారు. పైతం ఎంత పెద్దగా ఉందో.
గుల్ల చూడు.
చేపలు కూడా ఉన్నట్టున్నాయి వాళ్ళకే.
ఆయన మొత్తం వదిలేసాడంట అసలు.
మొత్తం వెళ్ళిపోయి అంటాడు ఆయన. కనీసం దీన్ని చూపిద్దాం రాండి అని పిలిచినా కానీ రాలేదు పెద్ద ఆయన. ఆయన చాలా భయపడిపోయాడండి. పెద్ద ఎవరికైనా భయమే కదా, ప్రాణ భయం అనేది అందరికీ ఉంటుంది. ఇగో ఇదంతా వాళ్ళ అట్టా ఉంది, వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక్కడే ఈ కాలువలలో వేస్తుంటే ఇక్కడ పడింది.
కోసేద్దాం.
ఆశ్చర్యంగా ఉందండి. ఫస్ట్ టైము ఇంత పెద్ద పాముని నేను దగ్గర నుంచి చూడటం. అసలు ఇలాంటి పాముని కూడా ఎప్పుడు చూడలేదు. అది ఇలాంటి పాములు మా చెరువులో ఉంటున్నాయంటే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. మామూలుగా అయితే మా చెరువులో ఇలాంటి పాములు అయితే ఉండవండి. ఎప్పుడూ మనుషులు తిరుగుతూ ఉంటారు. ఈ పాముకున్న వలనైతే మొత్తం తీసేస్తున్నాము. చూశారు కదండి, అక్కడి నుంచి ఇంటికి వచ్చేటప్పటికి పొద్దుపోయింది. అందుకని నేను తెల్లారి వీడియో తీస్తున్నాను. ఇలాంటి పాములు చెరువులలో ఉంటాయి, చెప్పలేము. మనం అనుకుంటాం ఎప్పుడు తిరిగే చెరువే కదా, ఏం ప్రమాదం ఉండదులే అని అనుకోవద్దు. చెప్పలేం, వర్షాలు భయంకరంగా వస్తున్నాయి కాబట్టి, ఎల్వలు వరదలు వస్తున్నాయి కాబట్టి అడవి నుంచి ఇలాంటి పరాన్న జీవులు మన ఉన్న మనుషులు ఉంటున్న నివాసాలలో కూడా వస్తూ ఉంటాయి. వాటి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ పాము అయితే మేము ఊహించలేదు, ఇలాంటివి కూడా మా చెరువులో ఉంటాయా అని షాక్ అయ్యానండి. చాలా చూడడానికి కూడా చాలా భయంకరంగా ఉంది. ఆ పామునైతే ఎవరు చంపలేదు, అది వలకు చుట్టుకొని నీటిలో ఊపిరాడక చనిపోవటం జరిగింది. ఇంకా అలాంటి పాములు ఏమైనా ఉన్నాయేమో, ఏట చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పైగా ఒక్కరే వెళ్ళి చేయొద్దు ఏట, జతగా వెళ్ళండి. జతగా వెళ్తే కొంచెం సేఫ్టీగా, అంటే ఆ పాము వల్ల ప్రమాదం అయితే ఏమీ ఉండదంట. ఆ పాము మనిషిని చూసి పారిపోతుంది. కాకుండా ఆ వల్ల పడింది కాబట్టి అది కనిపించింది, లేకుంటే అది ఎక్కడుండో తెలియదు, అది ఎప్పటి నుంచి ఉందో కూడా తెలియదు. ఏమో ఈ మధ్య గుర్రపు డెక్క వచ్చినప్పుడు ఆ గుర్రపు డెక్కతో పాటు వచ్చిందేమో కూడా తెలియదు. అది ఎందుకంటే ఇలాంటి పాములు అసలు లేవు కదా, ఎప్పుడో ఏదో జరుగుతుంది. ఇలాగ వలగబడి చనిపోయేటప్పుడే కనిపిస్తున్నాయి. ఒక 6 సంవత్సరాల కిందట ఇలాంటి పామే ఒకటి వలగబడి చనిపోయి నీటిపై తేలుతుందంట, బాగా అంటే చెడిపోయి పాడైపోయేది. అలాగా ఈరోజు ఇలాగ ఈ పాము మా చెరువులో మళ్ళీ కనిపించడం అనేది కొంచెం చెప్పాలి, తప్పదు. అయినప్పటికీ మనం చెరువేట చేయాలి కాబట్టి చెరువులోకైతే వెళ్తూ ఉంటాము. అయినా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.